నమస్తే, welcome to S T V news. Nirmal జిల్లా బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలలో ఐదవ రోజు అమ్మవారు స్కందమాతగా అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. సింహాసనగత నిత్యం పద్మశ్రిత కరద్వయ శుభమస్తు సదాదేవి స్కందమాత యశస్విని అంటూ అమ్మవారిని ఆరాధించడం ద్వారా ఆత్మవిశ్వాసంతో పాటు జ్ఞానం, శక్తి, సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆలయ వైదిక బృందం అమ్మవారికి విశేష అర్చన పూజలను నిర్వహించి పెరుగన్నంను నైవేద్యంగా నివేదించారు. అమ్మవారి ఒళ్ళో స్కందుడు కూర్చోగా సింహవాహిని అయి నాలుగు చేతులలో కమలం, జలకలసం, ఘంటా ధరించి అభయ ముద్రతో అమ్మవారు స్కందమాత అవతారంలో భక్తులను అనుగ్రహిస్తున్నారు.
ఎంత త్వరగా వచ్చినా ట్వెల్వ్ అయితే కానీ రెడీ అవుతాం.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం క్షమ శ్రీరామ పూజనమహం కరిష్యే.
శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రం బాసరలో శారదీయ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో అందులో ఈరోజు ఐదవ రోజు అమ్మవారు స్కందమాత రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి విశేషమైన పూజలు ఆలయం లోపల జరుపబడతాయి. అదేవిధంగా భక్తులందరూ అమ్మవారికి నియమనిష్టలతో కొలిచి అమ్మవారిని ఆరాధించినట్లయితే అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. ఈరోజు అమ్మవారిని ధ్యానిస్తే, ఓ స్కందమాత అమ్మవారిని స్మరించి ధ్యానిస్తే అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీర్వచనం కలుగుతుంది. కాబట్టి ఈ ఈరోజు పెరుగన్న పెరుగు అన్నాన్ని నైవేద్యాన్ని చూపించి అమ్మవారికి నమస్కరించినట్టు, హారతి ఇచ్చినట్టయితే అమ్మ అంతా శుభం కలుగును. సర్వే జనా సుఖినో భవంతు.